ఎన్ని రెస్పాన్సిబిలిటీస్ దేవుడు మనకు పెట్టాడు. నేను బిలీవర్ను, నేను విశ్వాసిని, లేకపోతే నేను యవనస్తునిగా సంఘములో ఉన్నాను, యవనురాలుగా సంఘములో ఉన్నాను, సంఘ పెద్దగా లేకపోతే సంఘ విశ్వాసిగా నేను ఉన్నాను. మన రెస్పాన్సిబిలిటీ ఏంటి? ఎప్పుడైనా ఆలోచన చేశారా? రాత్రి వాక్యం చెప్పి వెళ్ళిన తర్వాత నేను కూర్చొని సోఫా మీద కూర్చొని ప్రార్థన చేస్తున్నాను. అసలు ప్రతి విశ్వాసి బాధ్యత ఏంటి? What is the responsibility of the believer? అప్పుడు విశ్వాసి యొక్క రెస్పాన్సిబిలిటీ ఏంటి అంటే, దేవుడు కొన్ని విషయాలు ఈ లేఖనములో నుండి నాతో మాట్లాడాడు. ఇరవై ఐదో వచనంలో ఫస్ట్ రెస్పాన్సిబిలిటీ ఉంది. చదవండి ఒకసారి ఇరవై ఐదో వచనం, ట్వంటీ ఫిఫ్త్లో.
కొందరు మాను కొందరు మానుకొనుచున్నట్లుగా
అమ్మా ఇరవై కరెక్టే. కొందరు మానుకొనుచున్నట్టుగా సమాజముగా కూడుట మనక.
సమాజముగా కూడుట మానక మానక.
The first responsibility, church listen to me, సంఘములో ఉన్న వాళ్ళందరూ కూడా గమనించండి. మనందరి ఫస్ట్ రెస్పాన్సిబిలిటీ ఏంటంటే attend the church regularly. You got my point? ఎంతమందికి అర్థమైంది? మొదటి రెస్పాన్సిబిలిటీ ఏంటంటే ప్రతి ఒక్కరము కూడా తప్పకుండా ఆదివారపు ఆరాధనకు మనము దేవుని సన్నిధిలో గడపాలి. విశ్వాసం అయిన తర్వాత మన బాధ్యత. ఈరోజు నీ స్నేహితుడు చెప్పాలి, ఈరోజు మీ బంధువులు చెప్పాలి, ఈరోజు నీ పక్కవారు చెప్పాలి, ఆదివారం అయితే వీళ్ళు దేవుని మందిరములో ఉంటారని. That is your responsibility. అది నీ బాధ్యత. సంఘములో ప్రతి విశ్వాసి ఈ బాధ్యత మరచిపోయి ఆదివారం మందిరములో ఉండాల్సిన మనము బయట ఉండడం వల్ల లోకములో ఉన్న చిక్కులలో పడిపోతున్నాం, లోకములో ఉన్న సమస్యల్లో ఇరుక్కొని పోతున్నాం. లోకములో ఉన్నటువంటి ఆ సమస్యలన్నీ కూడా మన కుటుంబాన్ని చిన్న భిన్నం చేస్తున్నాయి, అసమాధానం చేస్తున్నాయి, మనకు అనారోగ్యం పాలు చేస్తున్నాయి. అందుకనే సంఘ విశ్వాసులారా, నా బిడ్డలారా, రెండు వేల ఇరవై మూడు వరకు నువ్వు ఎలా ఉన్నావో నీవు దేవునికి లెక్క చెప్పాలి. నూతన సంవత్సరంలోకి వచ్చావు, దేవుడు నీకు ఒక వాగ్దానం ఇస్తున్నాడు. ఈరోజు ఒక డిసిషన్ తీసుకోండి. ఫ్రమ్ టుడే ఆన్వర్డ్స్ నీ రెస్పాన్సిబిలిటీ ఏంటంటే రెగ్యులర్ చర్చ్ అటెండెన్స్. మన రెస్పాన్సిబిలిటీ కాదా అది? Is it not our responsibility కాదా?
వాక్యం అంటుంది, సమాజముగా కూడుకొనుట మనం మానొద్దు. పాత నిబంధనకు వస్తే నిర్గమకాండము ఇరవయవ అధ్యాయము ఎనిమిదవ వచనంలో చూస్తే, పాత నిబంధనలో నిర్గమకాండము మోషే ద్వారా
విశ్రాంతి దినమున
ఆ విశ్రాంతి దినమున
పరిశుద్ధముగా ఆచరించు
పరిశుద్ధంగా ఆచరించుటకు జ్ఞాపకం.
జ్ఞాపకముంచుకొనుము.
ఈ జ్ఞాపకం లేదు మనకు, ఈ జ్ఞాపకం మర్చిపోతున్నాం. సండే రోజు అన్ని జ్ఞాపకం ఉంటున్నాయి, కానీ చర్చ్ అటెండెన్స్ అనేది జ్ఞాపకం ఉండట్లేదు. I should go to the presence of the Lord. ఇక్కడ ఉన్న వాళ్ళందరితో చెప్తున్నా, ఇంక్లూడింగ్ మీ, నాతో పాటు చెప్తున్నా, మనందరి రెస్పాన్సిబిలిటీ ఏంటంటే the first సంఘములో ఆరాధనలో అందరం ఉండాలి. ఇది మనందరి బాధ్యత. నేను విశ్వాసిగా, నేను రక్షణ పొందిన తర్వాత, నేను దేవుణ్ణి నమ్ముకున్న తర్వాత, బాప్తిసం తీసుకున్న తర్వాత, నేను బైబిల్ పట్టుకున్న తర్వాత ఏ ఆదివారం కూడా నేను మందిరానికి వెళ్లకుండా ఉండలేదు అని చెప్పే రోజు నీ నోట రావాలి. That is your responsibility. మీరు ఎప్పుడన్నా చూడండి, ఎప్పుడన్నా నువ్వు మందిరానికి రావాలి అనుకున్నప్పుడు అలా ఆ మనస్సును పక్కకు పెట్టి బయటికి వెళ్ళిపోతే సమస్యల్లో ఇరుక్కుంటాం. ఒక విషయం చెప్తున్నా ప్రియులారా, చాలామంది అర్థం కాని విషయం ఏంటంటే, ప్రతి సంవత్సరం దేవుడు మనకు వాగ్దానం ఇస్తున్నాడు. ఆయన వాగ్దానం చేసిన వాడు ఏమని రాయబడింది అక్కడ? వాగ్దానం చేసిన వాడు, ఇరవై మూడో వచనంలో వాగ్దానం చేసిన వాడు నమ్మదగిన వాడే, కానీ దాన్ని తీసుకున్నటువంటి మనము అపనమ్మకస్తులుగా ఉండిపోతున్నాం. కనుక ఒక రెస్పాన్సిబిలిటీగా ఇక్కడ ఉన్న మనందరం ఒక రెస్పాన్సిబిలిటీగా టేక్ ఒక డిసిషన్ తీసుకుందాం. ఖచ్చితంగా ప్రతి వారము నేను దేవుని మందిరంలో ఉండాలి.